హైదరాబాద్లో Chudidar Gang సంచలనంగా మారింది. బుర్ఖా లాంటి దుస్తులు ధరించిన కొందరు దొంగతనాలకు పాల్పడటం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. దొంగతనం చేసినా సీసీటీవీలో కనిపించకుండా కొత్తగా ప్లాన్ వేశారు. ఆడవారి వేషంలో అపార్ట్మెంట్లలోకి చొరబడి తాళం వేసి ఉన్న ఇళ్లను లూటీ చేస్తున్నారు. ఈ తరహా నేరం హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్ ఠాణా పరిధిలో ఉన్న జెక్ కాలనీలో ఆదివారం జరిగింది. జెక్ కాలనీలోని ఆకృతి ఆర్కేడ్లో తాళాలు పగలగొట్టి Chudidar Gang ఆ ఇంట్లో నుంచి నగదు నగలు ఎత్తుకెళ్లింది. ఎస్ఆర్ నగర్లోని అపార్ట్మెంట్లో చుడీదార్ ధరించి ఒకరు, ముఖానికి స్కార్ఫ్ కట్టుకొని మరొకరు చొరబడ్డారు. దొంగలు అపార్ట్మెంట్లో తిరిగిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అయితే మగవాళ్లే ఆడవారి దుస్తులు వేసుకొనొచ్చుంటారా, ఆడవాళ్లే వచ్చారా అనే అంశంపై సీసీ కెమెరా దృశ్యాలను పరిశీలిస్తున్నారు. ఆడవాళ్ల దుస్తుల్లో మగవాళ్లే వచ్చి దొంగతనాలు చేసేందుకు ఎక్కువ అవకాశం ఉందని ఎస్ఆర్ నగర్ పోలీసులు చెబుతున్నారు. అసలు దొంగలు ఎలా ఇంట్లోకి ప్రవేశించి ఎంత దోచుకున్నారు? అక్కడ పరిస్థితిపై మా ప్రతినిధి రానా గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
నగరంలో పలు చోట్ల దొంగల హల్చల్ సృష్టిస్తున్నారు. గతంలో ఏదైతే చెడ్డీ గ్యాంగ్లో వ్యవహారం మనం గత చూసాము, అనేక మంది ఇళ్లలో కూడా వాళ్ళు చోరీలు చేశారు. ఇప్పుడు కొత్తగా కూడా Chudidar Gang పేరుతో కూడా హల్చల్ చేస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే ఎస్ఆర్ నగర్ పరిధిలో ఉన్నటువంటి జెక్ కాలనీలో ఈ ఆకృతి ఆర్కేడ్ అపార్ట్మెంట్లో మొన్న జరిగినటువంటి చోరీ గురించి పెద్ద సంచలనమే సృష్టించి చెప్పొచ్చు. ఎందుకంటే ఆడవాళ్ల వేషంలో వచ్చి ఈ యొక్క చోరీ చేశారు. దీనిపైన పోలీసులు అనేక రకాలుగా కూడా వారు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే కొంతమంది అనుమానితులుగా కూడా వారు అనుకుంటున్న నేపథ్యంలో అసలు ఈ చోరీ ఎలా జరిగింది, ఇది తెలిసిన వాళ్ళ పనేనా, లేకపోతే అంతర్రాష్ట్ర దొంగల ముఠానా, లేకపోతే లోకల్ సంబంధించినటువంటి దొంగల ముఠానా, ఎలా చేశారు, ఎలా వచ్చారనే దానిపై కూడా ఈ దొంగతనంకు సంబంధించినటువంటి పూర్తి గ్రౌండ్ రిపోర్టు ఇప్పుడు చూద్దాం. ఎస్ఆర్ నగర్లో జెక్ కాలనీలో ఆకృతి ఆర్కేడ్ అపార్ట్మెంట్ జరిగిన చోరీకి సంబంధించిన గ్రౌండ్ రిపోర్ట్లో భాగంగా ఇప్పుడు ఎగ్జాక్ట్గా దొంగలు ఎక్కడి నుంచి ఎంటర్ అయ్యారు ఈ అపార్ట్మెంట్లో, ఈ ప్లేస్ దగ్గరకు వచ్చాం మనం. ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్ నుంచి వీళ్ళు దొంగలు ఇక్కడ దూకారు. దూకిన తర్వాత ఇక్కడ ఒక మనిషి ఇక్కడ వాచ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ దూకి రావడం అనేది చాలా ఈజీ, ఎందుకంటే గోడ కూడా హైట్ చాలా తక్కువ ఉంది. ఇదంతా రోడ్డు. సో ఇదంతా రోడ్డు కావడంతో ఇక్కడి నుంచి ఎక్కారు. ఇక్కడి నుంచి ఎక్కిన తర్వాత ఇక్కడ ఇద్దరు దిగేశారు. ఇక్కడ ఒక వ్యక్తి ఇక్కడే కూర్చున్నాడు. అంటే అబ్జర్వేషన్, ఇక్కడి నుంచి ఎవరన్నా వెళ్తున్నారా లేకపోతే ఇక్కడి నుంచి ఎవరన్నా వెళ్తున్నారా, అసలు ఏం జరుగుతుంది, వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడానికి కోసం ఒకరు ఇక్కడ అబ్జర్వర్ని ఇక్కడ పెట్టుకున్నటువంటి సిచ్యువేషన్. ఈ నుంచి స్టార్ట్ అయ్యారు. వారు వచ్చినటువంటి దొంగలు చుడిదారులో ఉన్నారు, మహిళా వేషధారులతో వచ్చారు. ఇటు నుంచి ఇలా చిన్నగా నక్కి నక్కి వారు వెళ్తున్నటువంటి నేపథ్యం కనపడితే వాళ్ళు ఇట్లా వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా ఇప్పుడు నేను చూస్తున్నట్టు విజువల్లో చూస్తున్నట్టు ఈ ప్లేసు ఈ మార్గం కూడా వారు వచ్చారు. ఇట్లా వచ్చిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంది. ఈ ప్లేస్ చాలా తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుసు, ఎందుకంటే ఇది అపార్ట్మెంట్ వెనక వైపు ఉన్నటువంటి భాగము. ఇటువైపు ఇలా వచ్చారు. వచ్చిన తర్వాత చాలా నక్కి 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 ఇట్లా వచ్చారు వాళ్ళు. ఎందుకంటే ఎవరికి చప్పుడు కాకుండా చాలా నెమ్మదిగా, ఎందుకంటే ఇటువైపు అంతా అపార్ట్మెంట్లో ఉన్నారు కాబట్టి వారికి చప్పుడు వస్తే ఎవరు అని అడుగుతారు. ఈ నేపథ్యంలో అలాంటి చప్పుడు కాకుండా వీటి వరకు వచ్చారు. సో వీటికి వచ్చిన తర్వాత ఇది ఓపెన్ చేస్తుంది, ఈ గేటు ఓపెన్ చేసింది. అంటే మామూలుగా అయితే వాచ్మెన్స్ ఇక్కడ వాటర్ పెట్టడానికి కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలు చేయడానికి కానీ వీళ్ళు రెగ్యులర్గా ఇటు వస్తుంటారు, చెక్ చేస్తుంటారు మోటార్ వేయడానికి కానీ. ఈ ప్లేస్ని వాళ్ళు ఎన్నుకున్నారు లోపల ఆ అపార్ట్మెంట్లోకి ఎంటర్ కావడానికి. ఎందుకంటే ప్రధాన మార్గం ఏదైతే ఉందో, మెయిన్ గేట్ ఉందో అక్కడి నుంచి ఎంటర్ అవ్వలేరు. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ ఉంటుంది, చాలా ప్రాబ్లం ఉంటుంది, ఎవరు ఏంటి అనేది అడుగుతారు. ఎందుకంటే రాత్రిలో వస్తున్నారు కాబట్టి వాళ్ళని పూర్తిగా చెక్ చేయాల్సి ఉంటుంది కాబట్టి వారు అక్కడ రాలేదు. కేవలం ఇక్కడి నుంచినే వారు ఎంటర్ అయినటువంటి నేపథ్యం కనపడుతుంది. ఈ నుంచి ఎంటర్ అయిన తర్వాత వారు ఎటు నుంచి వెళ్ళారు అనేది కూడా ఒకసారి చూద్దాం. సో అక్కడ గోడ దూకారు, ఇటు నుంచి నెమ్మదిగా వచ్చారు. ఈ చిన్న ప్లేస్ కేవలం ఒక మనిషి మాత్రమే పడతారు. ఈ గేట్ని ఇలా తీసుకొని వచ్చారు. గేట్ని తీసుకుని, ఎందుకంటే దీనికి తాళం అప్పుడు వేయలేదు, ఎందుకంటే కేవలం వాచ్మెన్స్ మాత్రమే వస్తారు కాబట్టి. వేయకుండా ఇలా నక్కికుంటే చాలా చిన్న స్టెప్స్ ఇది, ఇలా వచ్చారు. చాలా చడువు చెప్పుకుంటే ఎంత సౌండ్ కూడా రాలేదు యాక్చువల్లీ. ఇంత నెమ్మదిగా ఇలా ఫస్ట్ ఒక వ్యక్తి ఎంటర్ అయ్యారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారి అబ్జర్వ్ చేశాడు. అబ్జర్వ్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్టెప్స్ ఆటి నుంచి ఇటు వరకు ఇక్కడికి స్టెప్స్ వచ్చారు. ఈ స్టెప్స్ జస్ట్ ఇలా ఎక్కాడు. వెళ్ళి ఎక్కిన తర్వాత ఇటు వరకు చూశాడు. ఇటు జస్ట్ ఇలా నెమ్మదిగా ఇట్లా వెళ్ళి ఇక్కడ వరకు చూసి మళ్ళీ ఇలా చూశాడు. ఇలా చూసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చాడు. అంటే ఇక్కడ ఏమి యాక్టివిటీ లేదు, అందరూ నిద్రపోతున్నారన్న ఉద్దేశంతో ఇలా వచ్చాడు.
వచ్చిన తర్వాత తనతో వచ్చినటువంటి రెండో వ్యక్తికి ఆయన సైగలు చేశాడు. సైగలు చేసిన తర్వాత ఆ రెండో వ్యక్తి కూడా వచ్చారు, ఒక బ్యాగులు పెట్టుకుని ఉన్నారు, వాళ్ళు లోపలికి వెళ్ళారు. అయితే వీళ్ళు వచ్చిన విజువల్స్ ఇక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఇక్కడ ఒక సీసీ కెమెరా ఉంది, ఇక్కడ రికార్డ్ అయింది. అలాగే వాళ్ళు అటు ఈ స్టెప్స్ ఎక్కేటప్పుడు ఇక్కడ ఒక సీసీ కెమెరా ఉంది ఈ ప్రాంతంలో, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, అటు వచ్చింది రికార్డ్ అయింది, ఇటు వచ్చింది ఇక్కడ రికార్డ్ అయింది. ఎక్కడా కూడా మరి ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎక్కడా కూడా ఈ లిఫ్ట్ని వాళ్ళు యూజ్ చేయలేదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ లిఫ్ట్ని ప్రెస్ చేస్తే సౌండ్ వస్తుంది, ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కూడా సౌండ్ వస్తుంది. ఖచ్చితంగా అందరూ లేస్తారు, ఈ సమయంలో ఎవరు వచ్చారని కూడా లేస్తారనే ఉద్దేశంతో ఈ లిఫ్ట్ని వాడలేదు. సో చాలా చాకచక్యంగా ఎంత నెమ్మదిగా అంటే వారు వచ్చిన వాళ్ళు కూడా నిజమైన అమ్మాయిలేమో అని బుర్కాలు వేసుకొని చుడిదార్లు వేసుకుని వాళ్ళు వచ్చారు, నిజమైన అమ్మాయిలేమో అనుకున్నారు. ఎంత నెమ్మదిగా అంటే చడి చప్పుడు కాకుండా ఇలా ఇలా వాళ్ళు వెళ్తున్నటువంటి నేపథ్యం కనపడుతుంది. ఈ నుంచి వారు 4వ ఫ్లోర్లో చోరీ జరిగితే 4 ఫ్లోర్ల వరకు వీళ్ళు ఇలాగే ఎక్కుకుంటూ వారు వెళ్ళినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. సో ఎగ్జాక్ట్గా ఈ 4 ఫ్లోర్లు ఎక్కి మళ్ళీ దిగారు కాబట్టి పైన పరిస్థితి ఎట్లా ఉంది, ఎందుకంటే ఎంతవరకు బంగారం పోయింది, వారు చోరీ కాబడినటువంటి హౌస్ ఓనర్స్ ఏమంటున్నారు, అవంతా కూడా ఒకసారి చూద్దాం. ఓకే, ప్రస్తుతం Chudidar Gang దొంగతనం చేసినటువంటి ఫ్లాట్ దగ్గరకు వచ్చినాం, 406. ఇది ఆకృతి ఆర్కెట్లో 4th ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడికి వచ్చారు వాళ్ళు. ఇటు వచ్చిన తర్వాత ఇంటి దగ్గర ఇది ఆల్రెడీ మూసే ఉంది. ఇట్లా మూసి ఉంటే దీనికి ఎటువంటి తాళం కూడా వేయలేదు. ఎందుకంటే మామూలుగా వేస్తేనే ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది చెప్తున్నారు. ఎక్కడ ఏదైనా తీసినా కూడా సౌండ్ వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇది తీశారు. ఈ డోర్ మాత్రం ఇలా ఉన్న డోరు ఆల్రెడీ పెద్ద తాళం కప్ప, ఇంత పెద్ద సైజులో తాళం వేశారు వాళ్ళు. తాళం వేసిన తర్వాత దీన్ని ఎలా పగలగొట్టారంటే కనీసం సౌండ్ కూడా రాలేదు. పక్కన చాలా ఫ్లాట్స్ ఉన్నాయి, అప్ప వీళ్ళందరూ ఉన్నారు, కనీసం ఎదురింటి వాళ్ళకు కూడా సౌండ్ రాకుండా చాలా చాకచక్యంగా ఈ తాళాన్ని పగలగొట్టేసి, పగలగొట్టిన తర్వాత దీన్ని ఇట్లా ఓపెన్ చేశారు. అయితే దీనికి మరొక ఇంటర్నల్గా కూడా ఇది కూడా ఉంటుంది, తాళం కూడా ఉంటుంది. కాకపోతే ఇది స్ట్రక్ అయిపోవడం వల్ల దాన్ని పెద్ద పట్టించుకోలేదు. అందుకోసం ఇంకో తాళం వేసి వెళ్ళామని కూడా వారు చెప్తున్నారు. ఇట్లా తీసిన తర్వాత దొంగలు ఇలా వచ్చారు. ఇలా వచ్చిన తర్వాత వాళ్ళు చూశారు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఒక ల్యాప్టాప్, వీళ్ళు ఇద్దరు కూడా ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ ఉద్యోగులే, టీసీఎస్లో వర్క్ చేస్తారు ఒకరు. ఇక్కడ ఒక ల్యాప్టాప్ ఉంటుంది కంపెనీకి సంబంధించి. ఈ ప్లేస్లో ఆ ల్యాప్టాప్ తీసుకున్నారు. ఇక్కడ కనీసం అక్కడ బ్యాగ్ ఉంటుంది, బాబు వాళ్ళకి ఒక బాబు ఉంటారు, పాప సంథింగ్ ఉంటారు, వాళ్ళకి సంబంధించిన బ్యాగ్ ఉంటే అది ఎవరికి కనపడదు. అయినా వాళ్ళు చెక్ చేసి ఆ ల్యాప్టాప్ను కూడా తీసుకున్నారు. ల్యాప్టాప్ తీసుకున్న తర్వాత ఇటు సైడ్ వచ్చారు. ఇటు సైడ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, మెయిన్ ఇది లివింగ్ బెడ్రూమ్ ఉంది. ఇక్కడ ఈ బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత ఇది మెయిన్. ఈ బెడ్రూమ్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చారు. ఇక్కడ కొంచెం నడవడానికి కూడా కొంచెం ప్లేస్ చాలా తక్కువ ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది లాస్ట్, ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. ఈ కబోర్డ్స్ ఇవి అన్నీ కూడా చెక్ చేశారు. వాళ్ళకి అక్కడ ఏం దొరకలేదు. ఫైనల్గా వాళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి సిచ్యువేషను ఒకసారి మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మంచం వాళ్ళు ఇట్లా, ఎందుకంటే వాళ్ళ కన్వీనియంట్ కోసం ఇలా పక్కకు జరిపారు. పక్కకు జరిపిన తర్వాత ఇలా తీశారు. ఇలా తీసిన తర్వాత ఒకసారి క్లోజప్ చూశాను. ఆల్రెడీ ఇది క్లోజ్ ఉంది. ఇది క్లోజ్ ఉంటే ఇక్కడ పైన ఒక రాడ్డుతో ఇక్కడ పగలగొట్టారు. రాడ్డుతో బయటకు తీసేసి పగలగొట్టిన తర్వాత ఇది ఒక్కసారిగా ఓపెన్ అయిపోయింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఆర్నమెంట్స్, డబ్బులు మొత్తాన్ని తీసుకున్నారు. గోల్డ్, క్యాష్, తర్వాత ఇతర సామాగ్రిలను కూడా వారన్నీ కూడా తీసుకున్నారు. అయితే వాళ్ళు ఈ ఎలక్షన్ సంబంధించినటువంటి కోడ్ ఉండడంతో వాళ్ళ బాబుకు మెడికల్ ఇన్సూరెన్స్ చేయించారు. దానికి సంబంధించిన డబ్బులు ఇందులో పెట్టారు. సో ఎలక్షన్ కోడ్ ఉన్నంత పెద్ద మొత్తం అమౌంట్ క్యారీ చేయకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ పెట్టారు. సో ఇక్కడ పెట్టి, లేకపోతే మామూలుగా అయితే మేము క్యాష్ వాళ్ళు ఎక్కువగా ఇక్కడ పెట్టరని కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ఆర్నమెంట్స్ ఎంత లోపల పగలగొట్టేసి ఇక్కడ ఉన్న గోల్డ్, లోపల ఉన్నటువంటి వస్తువులు అన్నీ కూడా తీసుకెళ్ళిపోయారు. డబ్బులు తీసుకెళ్ళిన తర్వాత ఇట్లనే వారు వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా ఏమన్నా దొరుకుతాయనే ఉద్దేశంతో మొత్తం కలిగి తిరిగారు. ఇక్కడ ఉన్నటువంటి కాస్మెటిక్స్ చెక్ చేశారు, అన్నీ చేశారు. తర్వాత ఇప్పుడు ఈ రూము అయిపోయింది. మొత్తం తీసుకున్న తర్వాత ఒక బ్యాగ్లో పెట్టుకున్నారు. తర్వాత ఇక్కడ హాల్లోకి వచ్చారు. హాల్లోకి వచ్చిన తర్వాత ఇటు సైడ్ నేను చూపిస్తున్న రైట్ సైడ్ మరొక బెడ్రూమ్ ఉంది. ఈ బెడ్రూమ్లో ఎవరైతే ఇంట్లో ఉన్నటువంటి ఓనర్ ఉన్నారో ఓనర్కి సంబంధించిన బట్టలు కానీ అన్నీ కూడా వాళ్ళు ఉంటాయి. చిన్నపిల్లలు కానీ వీళ్ళ లివింగ్ రూము. ఇక్కడ కూడా పూజా గది ఉంది. ఈ మొత్తం ఈ రూమ్ అంతా కలిగి తిరిగారు. ఇక్కడ పైన కొన్ని కబోర్డ్స్ ఉన్నాయి, నేను ఒకసారి చూపిస్తా చూడండి. ఈ పైన ఈ కబోర్డ్స్ ఉన్నాయి, కబోర్డ్స్ అన్నీ కూడా ఓపెన్ చేశారు. ఓపెన్ చేశారు, వాళ్ళకు దొరికింది దొరికినట్టుగానే వాళ్ళు వేసుకుని వెళ్ళిపోయారు. తర్వాత ఇక్కడ మాత్రం ఇలా ఓపెన్ చేసే కొందరికి ఈ ఇంటి ఓనర్కి సంబంధించిన బట్టలు, చిన్నపిల్లల బట్టలు, ఇంకా కొన్ని ఆర్నమెంట్, సిల్వర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా పెట్టారు. కొన్ని కాస్మోటిక్స్ కూడా పెట్టారు. ఇక్కడ మొత్తం కూడా అవన్నీ తీసుకెళ్ళిపోయారు. ఆడవాళ్ళకి సంబంధించినటువంటి కాస్మోటిక్స్ అవన్నీ కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ప్రతి ఒక్క అన్ని బట్టలు తీశారు. ఇంకోటి చాలా కాస్ట్లీ అయిన డ్రెస్సులు, చీరలు కూడా వాళ్ళు పెట్టారంట. ఆ చీరలు కూడా మొత్తం బ్యాగ్లో తీసుకుని వారు వెళ్ళిపోయారు. సో వాళ్ళు వచ్చే కొందరికి ఒక్కసారిగా కూడా షాక్ తిన్నారు, ఏంటి వస్తువులు ఇంతగానం అయిపోయింది, చిందరవందర అయిపోయింది అనేసి కూడా చెప్తున్నారు. తర్వాత ఇలా వచ్చి ఈ కబోర్డ్స్ ఇవి అన్నీ కూడా ఒకటి చెక్ చేస్తారు. చిన్న చిన్న బ్యాగ్స్ కానీ చిన్న చిన్న ప్రతి ఒక్క వస్తువు చెక్ చేస్తారు. వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు అన్నీ కూడా తీసుకెళ్ళిపోయారు. తర్వాత ఇక్కడ పూజ గది ఉంది. పూజ గదిని కూడా మొత్తం అంతా కూడా తీసేశారు. అక్కడ ఒక చిన్న ర్యాక్ ఉంటే ఆ ర్యాక్లో కూడా వాళ్ళు చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత ఆ వస్తువులన్నీ కూడా తీసుకెళ్ళిపోయినట్టుగా చెప్తున్నారు. అయితే కేవలం మనం అనుకున్నట్టుగా కొద్ది క్యాష్ మాత్రమే కాదు, చాలా వస్తువులు పోయాయి. మెయిన్గా బట్టలు కానీ ఇవన్నీ కూడా పోయి, ల్యాప్టాప్ ఇంకోటి కంపెనీకి సంబంధించిన ల్యాప్టాప్, దాంట్లో చాలా వరకు డేటా ఉంటుంది కంపెనీకి సంబంధించి, అది కూడా లాస్ అయిపోయింది. పైగా వాళ్ళ బాబుకి సంబంధించిన హెల్త్ ఇన్సూరెన్స్ కోసం ఇక్కడ పెట్టినటువంటి ఆ డబ్బులు కూడా వారు తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత వారు హ్యాపీగా ఇట్లా వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎప్పుడైతే 8 కానీ 8:30 కానీ ఒక మెయిడ్ వస్తారు. ఆ మెయిడ్ వాళ్ళు వచ్చి చెక్ చేసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది, ఈ తలుపు తెరిచింది. ఆల్రెడీ ఈ ఇంటి ఓనర్స్ ఒంగోలుకి వెళ్ళారు. అసలు ఇంట్లో ఎవరు లేరని తెలుసుకున్న తర్వాత ఒక్కసారి కూడా ఈమె కూడా చూసి షాక్ అయింది, ఎవరో పగలగొట్టారనేది. పైకి వెళ్ళిన బట్టి ఇంటి ఓనర్స్ వాళ్ళ మా ఫాదరు ఒకరు పైన ఉంటారంట ఇంకో ఫ్లోర్లో, వాళ్ళకి అక్కడికి వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చి చూస్తే కొందరికి ఆల్రెడీ పగిలిపోయి ఉన్నది. లోపలికి వచ్చి చూస్తే ఇంకా వీళ్ళకి ఇంటిమేషన్ చేశారు. ఇంటిమేషన్ చేస్తే వీళ్ళు కూడా హుటాహుటిన బయలుదేరి వచ్చిన వాటి నేపథ్యం ఉంటుంది. వచ్చిన తర్వాత సీసీ కెమెరా ఫుటేజ్ చేసి చూసిన తర్వాత ఈ దొంగలు వచ్చారు. దొంగలు పడి ఇంత పెద్ద భారీ ఎత్తున వీళ్ళు చోరీ చేశారనేసి కూడా నిర్ధారించుకొని పోలీసు కంప్లీట్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే కనపడుతుంది. ప్రస్తుతం అమృత ఆర్కేడ్లో దొంగతనం జరిగినటువంటి వారి బంధువులతో మనం మాట్లాడదాం.
ఆకృతి ఆర్కేడ్
ఏంటంటే ఈ ఆకృత ఆర్కేడ్లో Chudidar Gang కలహలం అనేసి వచ్చారు. వాళ్ళు ఎన్ని గంటలకు వచ్చారు, ఎప్పుడు దొంగతనం జరిగింది ఎగ్జాక్ట్గా?
2:45కి వచ్చారండి. పక్క బిల్డింగ్లోకి వెళ్ళారు.
ఓకే.
అక్కడి నుంచి 2:50కి మా దాంట్లోకి వచ్చారు. 3:15కి బయటికి వెళ్ళిపోయారు.
ఇద్దరు
ఏంటి, ఎవరిది ఆ ఇల్లు? ఎవరు మీ బంధువులకి సంబంధం?
మా కజినాళ్ళదండి, కజినాళ్ళ అమ్మాయిది.
ఓకే
వాళ్ళు ఒంగోలు వెళ్ళారు.
ఓకే
గురువారం నాడు నైట్ వెళ్ళారు, శుక్రవారం నాడు నైట్ ఇది జరిగింది.
ఓకే ఓకే. అంటే ఎట్లా వచ్చారని వాళ్ళకి మీకు ఐడియా ఉంది?
కింద స్టెప్స్ మీద నుంచి వచ్చారు. కాంపౌండ్ వాళ్ళు దూకి స్టెప్ మీద నుంచి పైకి వెళ్ళారు.
ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు వచ్చి పైకి వెళ్ళి చోరీ చేసుకెళ్ళారు కదా, లోపల ఎంత వరకు మిస్ అయిందని నగదు కానీ బంగారం కానీ?
40 to 50 grams gold, 2 lakhs cash, చిల్లరగా ఒక 5 lakhs 5,000 ఎంతో చేంజ్ ఉంది, అది పోయింది.
okay ఓకే ఓకే. అంటే ల్యాప్టాప్ కూడా పోయిందా?
ఒక ల్యాప్టాప్ పోయింది. ఆ ల్యాప్టాప్ కూడా పోయింది.
అంటే ఎట్లా గుర్తుపట్టారు ఇది చోరీ జరిగిందనేసి? ఉదయాన్నే ఎవరు చూసారు మొదటగా?
106 పంతులు గారు ఉంటారు.
ఓకే. ఆహా.
ఆయన గుడికి వెళ్ళటం కోసం లేచారు.
ఓకే. ఆహా.
ఆయన అరిస్తే మా ఆంజనేయులు లేచాడు, వాచ్మెన్.
ఓకే.
వాళ్ళు లేచి కేకలేస్తుంటే వెళ్ళిపోయారు ఎవరు అనుకున్నారు. 7, 8:30కి పని అమ్మాయిని పంపించారు, అరిచారు.
అంటే వాళ్ళు చూసినప్పుడు అరిచారా? ఆహా.
వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు ఏం పట్టించుకోలే.
ఆహా.
తర్వాత 8:30 పని అమ్మాయిలు డోర్ తీయటానికి, క్లీన్ చేయటానికి వెళ్తే మొత్తం ఓపెన్ చేసి ఉన్నాయి.
ఏంటి వాళ్ళకి సౌండ్ వచ్చిందా ఓపెన్ చేసేది డోర్స్ కానీ అవన్నీ?
డోర్స్ ఓపెన్ చేసినప్పుడు వీళ్ళకి సౌండ్ వచ్చింది. తర్వాత 8:30 పని అమ్మాయి వెళ్ళింది.
ఓకే.
వెళ్ళినప్పుడు డోర్స్ ఓపెన్ చేసి ఉన్నాయి. అమ్మాయి పైకి వచ్చి చెప్పింది.
ఆహా.
అప్పుడు మేము అందరం వెళ్ళాం.
ఓకే.
వెళ్తే మొత్తం అంతా ఓపెన్ చేసేసింది.
అవునా?
లాకర్ తీసేసి అంతా ఓపెన్ చేసి కింద పోసేసారు. అది
ఓకే ఓకే. సార్ అట్లా మరి వెంటనే మీరు సీసీ కెమెరా ఫుటేజ్ పరిశీలించి
తీసాం, ఫోటోస్ తీసాం, పోలీసులకు ఇన్ఫార్మ్ చేసాం. వాళ్ళు వచ్చారు, ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు వచ్చారు, అందరూ ఎంక్వైరీ చేసుకుని వెళ్ళారు. ఎఫ్ఐఆర్ రాసి ఇచ్చారు.
ఓకే
ప్రాసెస్లో ఉందన్నారు.
ఓకే. ఇప్పుడు చోరీ జరిగిన వాళ్ళు వచ్చేసారా ఇంటి దగ్గరికి?
వచ్చేసారు.
ఓకే.
అది నిన్న మార్నింగ్ వచ్చేసారు.
అంటే ఇంకా ఏమన్నా వస్తువులు కానీ పోయినా ఏమన్నా ఏం చెప్పారా?
ఏం పోలేదు, అంతవరకే పోయింది అంతే.
అంతేనా సార్? ఏంటి ఇప్పుడు ఇంత సెక్యూరిటీ ఉంటుంది కదా మామూలుగా అయితేనే, ఇట్లా తెలిసిన వాళ్ళ పనే ఉంటుందా లేకపోతే నిజంగానే ఒక దొంగల పని చేసే ఉంటుందా?
డిపార్ట్మెంట్ చెప్పడం ఏంటంటే వచ్చింది ముగ్గురు, దొంగతనం చేసింది ఇద్దరు. ఒక అతను బయటకు వీళ్ళకి డైరెక్షను, అతని ఈ ప్లంబర్లు కానీ ఇట్లా ఎలక్ట్రిషన్ కానీ వీళ్ళు ఎవరైనా ఉండొచ్చు అనే ఒక డౌటు.
ఓకే ఓకే. ఒక అనుమానం.
ఆ ప్రాసెస్లోనే ఉన్నారు వాళ్ళు.
ఓకే ఓకే. సో అపార్ట్మెంట్ కాబట్టి నిత్యం ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళే వస్తుంటారు కదా రెగ్యులర్.
వాళ్ళే వస్తుంటారు కాబట్టి ఈ కొరియర్స్ వాళ్ళు వస్తున్నారు, స్విగ్గీ వాళ్ళు వస్తున్నారు, పైకి వెళ్తారు, వీళ్ళు ఎవరన్నా అయ్యి ఉండొచ్చు అనేది లా కేసు ఉంది అనేది వాళ్ళు వీళ్ళకి తప్ప ఇంకెవరికి తెలియదు. అందువల్ల వీళ్ళే అని అనుకుంటున్నాం మేము.
ఇట్లా ఈ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీసుకెళ్ళారా ఎన్ని రోజు?
మొత్తం మాకు 16 సీసీ ఉన్నాయి, అన్నీ తీశారు.
ఓకే. ఇప్పుడు గ్రౌండ్ మొత్తం 16. ఓకే.
16 ఉన్నాయి, అన్నీ తీశారు. వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు.
ఓకే ఓకే. తీసుకెళ్ళి మొత్తం చెక్ చేశారు.
చెక్ చేస్తున్నారు, ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నారు.
ఓకే. సో ఇది ప్రస్తుతం అయితే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎవరైనా కూడా కన్ఫర్మేషన్ లేదు కాబట్టి కొంతమంది అయితే అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే చాలా వరకు కూడా బంగారం పోయింది, నగదు పోయింది అనేసి కూడా బాధితులు వారు చెప్తున్నటువంటి నేపథ్యం కనబడుతుంది.
సమ్మర్ హాలిడేస్, పైగా ఓటింగ్ కూడా పోలింగ్ కూడా జరిగిన నేపథ్యంలో ఇంట్లోకి వాళ్ళు పోలింగ్ వేయడానికి వెళ్ళారు. వెళ్ళొచ్చే లోపల ఈ Chudidar Gang మొత్తం ఇంటినంతా కూడా ఊడ్చుకొని వెళ్ళిపోయిన నేపథ్యం మొత్తం పాయింట్ టు పాయింట్ కూడా మనం చెక్ చేసాం. అయితే మూడో వ్యక్తి ఆ గోడ మీద ఉండి అక్కడ వెళ్ళాడు కాబట్టి ఆయన సంబంధించినటువంటి ఫింగర్ ప్రింట్స్ కొన్ని దొరికాయనేసి కూడా పోలీసులు చెప్తున్నారు. క్లూస్ టీమ్స్ వచ్చాయి, అందరూ కూడా చెక్ చేశారు. అయితే ఇది తెలిసిన వాళ్ళ పనినా లేకపోతే దొంగల పని, వేరే మాస్టర్ మైండ్కి సంబంధించిన దొంగల పని అనేది కూడా పోలీసులు తేల్చే పనిలో ఉన్నారు. ఇప్పుడే దొంగతనం జరిగింది కాబట్టి ఇప్పుడే ఎఫ్ఐఆర్ కూడా వారు నమోదు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరిది కూడా వాళ్ళ స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేసుకున్నారు. వాచ్మెన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు. అలాగే మొదటగా చూసినటువంటి మెయిడ్ ఎవరైతున్నారో ఆ పని మనిషి యొక్క స్టేట్మెంట్ కూడా వారు రికార్డ్ చేసుకున్నారు. ప్రస్తుతం అయితే ఓనర్స్ కూడా వాళ్ళు వచ్చేసారు. వాళ్ళిద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్సే. అయితే వాళ్ళ ఆయన ఓటు వేయడానికి ఊరెళ్ళాడు. తర్వాత తను మాత్రం హైదరాబాద్లో వేరే ప్లేస్కి వెళ్ళింది వాళ్ళ బంధువుల ఇంట్లోకి. వచ్చేసే కొందరికి ఉదయాన్నే ఇట్లా జరిగిందని కూడా చెప్తున్నారు. పైన తన ఫాదర్ కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ చేయడంతో తొందరగా వచ్చి మేము చెక్ చేసామనేసి కూడా వారు చెప్తున్నారు. సో పెద్ద ఎత్తున కేవలం డబ్బులు మాత్రమే కాదు, చాలా వరకు వస్తువులు పోయినాయి. గోల్డ్తో పాటు చాలా వరకు సిల్వర్ ఐటమ్స్, పూజ గదుల్లో సామాన్లు, అలాగే కాస్మెటిక్స్, పెద్ద పెద్ద చీరలు, చాలా కాస్ట్లీయెస్ట్ చీరలు పోయాయని కూడా చెప్తున్నారు. ఎందుకంటే డబ్బులు పోయిన దానికంటే చీరలు కాస్టే ఎక్కువగా ఉందనేసి కూడా వారు యజమానులు చెప్తున్నారు. సో అందరూ కూడా ఈసారి ఊర్లోకి వెళ్ళేటప్పుడు అపార్ట్మెంట్ వాసులు కానీ అలాగే ఇండివిజువల్ హౌస్లో కానీ నగరంలో నివసించే వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా మీరు ఇంటికి ఊరు వెళ్ళేటప్పుడు వాచ్మెన్లకి ఇంటిమేషన్ చెప్పి వెళ్ళాలి. వాచ్మెన్లు నిత్యం కూడా వాళ్ళు చూస్తుంటారు, చెక్ చేస్తుంటారు కాబట్టి ఎవరు వస్తుంటారు ఎవరు పోతున్నారు అనేది కూడా చెక్ చేస్తుంటారు. పైగా సీసీ కెమెరాలు దాదాపు ఈ అపార్ట్మెంట్ చుట్టూరా 16 సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఆ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల ఇలాంటి సెక్యూరిటీ ఇష్యూస్ లేకుండా ఉంటాయి. సో అయినప్పటికీ ముందు ఈ భాగం నుంచి ఎంటర్ అవుతే డౌట్ వస్తుందనే ఉద్దేశంతో అపార్ట్మెంట్ వెనక ఉన్నటువంటి చిన్న ప్లేస్, చిన్న స్టెప్స్ ఉంటాయి, అక్కడ గోడ దూకి వాళ్ళు వచ్చి ఈ దొంగతనం చేసి వెళ్ళిపోయారు. సో ఇక్కడ అందరూ కూడా అనుమానిస్తున్నది ఒకటే, ఖచ్చితంగా ఈ అపార్ట్మెంట్ గురించి బాగా తెలిసినటువంటి వ్యక్తులే ఈ రకమైనటువంటి దొంగతనానికి పాల్పడి ఉంటారు అనేది కూడా వారు అనుమానిస్తున్నారు. సో పోలీసులు కూడా ఆ కోణంలో కూడా వారు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే పలువురు స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు కాబట్టి ప్రస్తుతం అయితే దర్యాప్తు వేగవంతం అయితే జరుగుతున్నటువంటి నేపథ్యం పడుతుంది.